నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. బొబ్బిలి బాడంగి సామాజిక ఆరోగ్య కేంద్రాల్లో రోజుకు వేలాది మంది చికిత్స చేసుకోవడానికి వస్తూ ఉన్నారు. అయినా కనీస సౌకర్యాలపై అధికారులు దృష్టి పెట్టడం లేదు. బిల్డింగ్లు పెచ్చులు ఊడిపోతున్నా ఒకటి కాదు రెండు కాదు అనేక సమస్యలు ఉన్నాయి. బాడంగి, బొబ్బిలి సామాజిక ఆరోగ్య కేంద్రాల్లో సమస్యలు తిష్టవేశాయి. గత ప్రభుత్వం నిర్వాహకంతో రోగులకు పూర్తి స్థాయిలో వైద్య సేవలు అందని దుస్థితిలో నెలకొంది. బొబ్బిలి పిహెచ్ స్థాయి పెరిగినా దీనికి తగ్గట్టు సౌకర్యాలు కల్పించడం లేదు. బాడంగిలో కూడా అదే స్థితి. పేరుకే తప్ప అనుకున్న స్థాయిలో వైద్యులు, ఇతర సౌకర్యాలు లేక రోగులకు సక్రమంగా సేవలు అందించడం లేదు. అంటే బొబ్బిలి, బాడంగి ఆరోగ్య కేంద్రాల్లో పనితీరును స్థానిక ఎమ్మెల్యే బేబీ నాయన పరిశీలించి వైద్యులతో మాట్లాడి అక్కడ ఉన్న సమస్యలు తెలుసుకున్నారు. గత ప్రభుత్వం నిర్వాహంతో గాలికి వదిలేశాయి ప్రభుత్వ ఆసుపత్రులు. రోగులకు సరిపడే మంచాలు లేక అక్కడికి వస్తున్న రోగులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంటే అక్కడ వైద్యం చేపించుకోవడానికి వస్తున్న మనుషులైనా సరే ఎవరైనా సరే అక్కడికి వెళ్ళాలి అనుకుంటే అక్కడ సరిపడే మంచాలు లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే రోగులకు ఎక్స్రేలు కూడా పనిచేయడం లేదు. పోస్ట్ మార్టం గదిలో ఏసీలు, ఫ్రీజర్లు లేక చాలా వైద్య సిబ్బంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. రోగులకు కూర్చోవడానికి కుర్చీలు కూడా అక్కడ లేవు. పూర్తి స్థాయిలో సేవలు కూడా దిగువ స్థాయి సిబ్బంది లేక హాస్పిటల్ విలవిలలాడుతూ ఉన్నారు కూడా సిబ్బంది. అంటే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే కార్పొరేట్ హాస్పిటల్ చాలా అక్కడికి స్వర్గంలాగానే ఉంటుంది అక్కడ ఉన్న హాస్పిటల్. కానీ ప్రభుత్వ ఆసుపత్రుల దుస్థితి చూస్తే ఇక్కడ పాతబడిన భవనంలోనూ పెచ్చులు ఊడిపోతున్న భవనము, కూర్చోవడానికి కుర్చీలు లేక, ఏసీలు ఫ్రీజర్లు లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంటే ప్రభుత్వ ఆసుపత్రుల్లో అక్కడ కావలసిన సౌకర్యాలు లేక అక్కడికి వెళుతుంది పేదలకి అక్కడికి అవసరాలకి మించి ఏమి కూడా లేకపోవడంతో అక్కడ అనారోగ్యాలకు కూడా గురవుతూ ఉన్నారు. అంటే ఆరోగ్యానికి వెళ్ళి అక్కడ సౌకర్యాలు లేక మళ్ళీ వేరే హాస్పిటల్కి వెళ్ళాలంటే అక్కడ ఖర్చులతో కూడుకుంటుంది. అంటే బొబ్బిలి నుండి బాడంగి, బాడంగిలో కొన్ని సౌకర్యాలు లేక మళ్ళీ శ్రీకాకుళము, విజయనగరము, వైజాగ్, కేజీహెచ్ అంటే పెద్ద ఆసుపత్రికి వెళ్ళాలంటే అక్కడ ఇక్కడి నుండి అక్కడికి వెళ్ళాలంటే చాలా ఖర్చులతో కూడుకుంది. కాబట్టి దానికి స్థానిక ఎమ్మెల్యే చాలాసార్లు పరిశీలించారు. కాబట్టి దానికి కావలసిన కనీస అవసరాలు, దానికి ప్రభుత్వం నుంచి వస్తున్న నిధులు కూడా పూర్తి స్థాయిలో వినియోగిస్తారని అన్నారు బేబీ నాయన. చూస్తూనే ఉండండి MV News. నేను మీ ఎంవి నాయుడు.